నా పేరు శివప్రశాంత్. భద్రాచలం నియోజకవర్గం, పెనుపాక నియోజకవర్గం, రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం కూడా ఈరోజు మొత్తం ధ్వంసం అయిపోయే పరిస్థితి కనబడతా ఉంది. ఇసుక ర్యాంపులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏజెన్సీ చట్టాలని తొంగలో తొక్కి ఇక్కడ కోట్లాది సంబంధించినటువంటి క్యూ మీటర్లు పర్మిషన్స్ ఇవ్వడం, డీసిల్ట్ పేరుతున్నటువంటి గిరిజన సంబంధించినటువంటి సొసైటీల పేరుతోని పర్మిషన్లు ఇచ్చి విచ్చలవిడిగా ఈరోజు లారీలు వేలాది మంది సంబంధించినటువంటి లారీలు హైదరాబాద్లో, అట్లాగే విశాఖపట్నం సంబంధించిన దాంట్లో కూడా ఈరోజు చెర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం, అటుపోతే కూడా వెంకటాపురం, వాజేడు సంబంధించినటువంటి మండలాలు మొత్తం కూడా ప్రజలంతా కూడా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. రెండోది ముఖ్యంగా భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి మొత్తం కూడా ప్రజానికం మొత్తం కూడా ఇక్కడ యాక్సిడెంట్లు అయితే కూడా కనీసం లారీని గుర్తుపట్టలేని పరిస్థితుల్లో సీసీ కెమెరాలు పనిచేస్తా ఉన్నాయి. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి వాజేడు, దుమ్ముగూడెం సంబంధించిన వాజేడు, చెర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం సంబంధించిన దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, టీఎస్ఎండిసి డిపార్ట్మెంట్ కానీ, మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ, అట్లాగే జిల్లా కలెక్టర్ కానీ, దీనికి సంబంధించినటువంటి ఏ ఒక్క సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా మొత్తం పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కానీ మొత్తం ఇబ్బంది పెడుతూ ఎవరైతే ఇసుక ర్యాంపులు కొనసాగిస్తా ఉన్నారో, ఇసుక ర్యాంపులకు సంబంధించిన దాంట్లో వేలాది లక్షలాది కోట్లాది రూపాయలని కూడా దండుకుంటా ఉన్నారు అక్రమంగా, వారందరికీ కొమ్ము కాస్తా ఉన్నారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం కూడా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటు మొత్తం కూడా ప్రజలంతా కూడా ఇలా భద్రాచలం టౌన్ కు రావాలంటే చెర్ల నుంచి అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి కనపడిస్తుంది. అట్లాగే వెంకటాపురం పోవాలన్నా, వాజేడు పోవాలన్నా కానీ ఆసుపత్రి ప్రాబ్లం అయితే అనేక ఇబ్బందులు పడుతా ఉన్నారు. అంబులెన్స్ వెళ్ళలేని పరిస్థితి, బస్సులు వెళ్ళలేని పరిస్థితి, టూ వీలర్ అయితే బిక్కు బిక్కు అని కూడా పరిస్థితులు ఈ రోజు మొత్తం కూడా ప్రజానీకం అంతా మేమంతా అదే పరిస్థితిలో కనబడతా ఉన్నాం. యాక్సిడెంట్లు అయితే మొత్తం కూడా అక్కడికక్కడే మొత్తం తొక్కేసి కనీసం ఆసుపత్రికి పోయే పరిస్థితి లేకోకుండా అక్కడే చనిపోతా ఉన్నారు. అయినా మాత్రం అధికారులు పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ ఎవరు కూడా ఈ జిల్లాకి, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు తప్ప ఏమాత్రం పట్టించుకోరు. వాళ్ళ ఖజానాలోకి కోట్ల రూపాయలు దండుకోవడం మాత్రమే ఈ రోజు మొత్తాన్ని కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడతా ఉంది తప్ప ఈ ఇసుక ర్యాంపులు ఎప్పుడు ఆగిపోతా ఉన్నాయి, ప్రజలు ఎప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారు, ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్నా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకునే పరిస్థితి కనబడతా ఉంది. తక్షణమే ఇసుక ర్యాంపులు మొత్తాన్ని కూడా నిలుపుదల చేసి ప్రజలందరినీ కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.